నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు హార్ట్ అటాక్ రిలేటెడ్ ఇష్యూ గురించి అడిగి తెలుసుకుందాం. అండ్ that చలికాలంలో ఈ హార్ట్ అటాక్స్ ఇంకా ఎక్కువ వస్తున్నాయి అనే ఒక వార్త వినిపిస్తుంది. సో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, వింటర్ సీజన్ వచ్చింది, చలికాలంలో ఇంకా ఎక్కువగా హార్ట్ అటాక్స్ ఎక్కువ అవుతాయట. అసలు నిజంగానే ఇది నిజమా, లేదు అని అంటే జనరల్గా కామన్గా జరిగేటువంటి సిమ్టమ్స్ వల్ల ఈ హార్ట్ అటాక్ అనేది వస్తూ ఉంటుంది?
See, physiological problem, okay, that happens in all the season.
Okay.
Okay, suppose ఒకరికి కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోయింది, లేకపోతే ఆ, వాళ్ళకు ఆల్రెడీ బ్లాకేజ్ ఉంది. సో ఆ బ్లాకేజ్ పెరిగిపోయి వాళ్ళకు ఆటోమేటికల్ హార్ట్ అటాక్ రావడం అవకాశం ఉంది. ఇంకో కొంతమందికి హార్ట్ ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. అలా కూడా జరుగుతాయి. బట్ అక్కడ ఏమవుతుందంటే, ఎస్పెషల్లీ కోల్డ్ సీజన్లో, suppose the person is very aged person, like more than sixty something like that, ఎలాంటి వాళ్ళకు యాక్చువల్లీ బ్లడ్ చాలా ఫాస్ట్గా గడ్డ కడతాయి అన్నమాట అక్కడ.
Okay. ఓకే.
థిక్గా అయిపోతాయి. ఓకే, సో అక్కడ థిక్ అయిపోతే ఆ, అక్కడ ఏం చేస్తారంటే, సపోజ్ మీరు బాగా కప్పుకొని పడుకుంటున్నారు, ఓకే, ఆ టైంలో సర్క్యులేషన్ తగ్గిపోతాయి అక్కడ. అట్లా ఆటోమేటికల్ తగ్గిపోతాయి because of due to the chillness. Okay, so అప్పుడు ఏమవుతుందంటే ఇంకా ఇంకా థిక్గా అయిపోవడం అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందంటే హార్ట్ సరిగా పంప్ చేయడం కష్టం అయిపోతుంది. అప్పుడు అటాక్ రావడం అవకాశం.
Okay.
Okay, is a very common symptoms and specially happens in the aged people.
Aged.
ఎక్కువగా ఏజెడ్ పీపుల్ కానీ, లేకపోతే కొంతమంది ఇమ్యూనిటీ చాలా లోగానే ఉంటుంది. అండ్ ఎలాంటి వాళ్ళకు ఎప్పుడైనా సరే లో బీపీ ఉంటూనే ఉంటుంది. లో బీపీ ఉన్నప్పుడు కూడా ఇట్లా జరుగుతాయి అన్నమాట. So Low BP actually ఉండకూడదు.
Okay.
లో బీపీ ద్వారా ఎక్కువ మందికి అటాక్స్ వస్తాయి.
వస్తుంది.
యా, బట్ హై బీపీ వల్ల కాదు. హై బీపీ యా, హై బీపీ ద్వారా మనం హై బీపీకు ఇమీడియట్ తగ్గించుకోవచ్చు, అది పెద్ద సమస్య అని కాదు.
లో బీపీ వల్ల.
But if it is low B P, మనం చెప్పలేము ఏ టైంలో కొలాప్స్ అయిపోతారు మనిషి.
ఓ.
అట్లా. సో లో బీపీ ఉండకూడదు. And in case low B P ఉంది అంటే మనకు అప్పుడప్పుడు కనీసం అప్ టు సమ్ ఎక్స్టెంట్ మనం కేర్ తీసుకోవాలి. లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ ఇలెక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్కు మనం నార్మలైజ్ చేయడానికి సమ్ సార్ట్ ఆఫ్ సప్లిమెంట్స్ మనం తీసుకోవాలి. లేకపోతే ఫ్రూట్స్ అయినా అప్పుడప్పుడు తింటే ఉండాలి. ఆ, అది కాకపోతే నార్మల్గా ఇలెక్ట్రోలైట్ పౌడర్ మనం అప్పుడప్పుడు తాగుతూనే ఉంటే so it will be balance.
Okay. Okay.
ఓకే.
అండ్ అటాక్స్ మీరు అడిగారు కదా, అటాక్స్ వచ్చే ముందే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి.
అవును సార్.
ఓకే, సో ఆ లక్షణాలు ఏంటి, అది అసలు విషయం అది అన్నమాట. ఎప్పుడైనా సరే సపోజ్ ఒకరికి బ్లాకేజ్ పెరిగిపోయింది, బ్లాకేజ్ పెరిగిపోయిన తర్వాత వాళ్ళకు ఏమవుతుందంటే up to let us eighty eighty five percent వరకు అయితే అంత ఇబ్బంది లేదు. బట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన బ్లాకేజ్ ఉంది అంటే అప్పుడు that is a problem. Actually problem ఎట్లా ఉంటుందంటే like you see this is the heart diameter. హార్ట్లో ఒక ఆర్టరీస్ ఉంటుంది, ఆ ఆర్టరీస్లో డయామీటర్ ఇది. అక్కడ సపోజ్ let us ఈ లెవెల్ వరకు మీకు బ్లాకేజ్ వచ్చేసింది. Okay, another just fifteen percent left, eighty five percent blockage వచ్చేసింది. ఓకే, ఈ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బ్లాకేజ్ మనకు ఎప్పుడు నుంచి వచ్చిందంటే చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఆఫ్టర్ twenty no after twenty years of age generally start అయిపోతాయి, కొలెస్ట్రాల్ పెరగడం స్టార్ట్ అయిపోతాయి.
ఓ అంటే అప్పటికప్పుడు రాదు అది.
ఓకే, ట్వంటీ ఇయర్స్ వరకు ఒకరు నార్మల్గా హైట్ పరంగా పెరుగుతారు, హైట్ గ్రోత్ ఉంటుంది. ట్వంటీ తర్వాత ఏమవుతుందంటే ఈ కొలెస్ట్రాల్ స్టార్ట్ అవడం వల్ల విడ్త్ పెరిగిపోతాయి మనిషిది. ఓకే, అప్పుడు హైట్ ఇంకా పెరగదు అప్పటి నుంచి, that is stop, full stop up అక్కడి నుంచి అన్నమాట. సో అప్పుడు ఏమవుతుందంటే ఈ కొలెస్ట్రాల్ ఎక్కువగా అక్కడ మన ఆర్టరీలు కానీ లేకపోతే బ్రెయిన్లు కానీ ఎక్కడ ఎక్కడైనా సరే స్టక్ అవడం అవకాశం ఉంది.
ఓకే.
సో బ్రెయిన్లు ఇంకా స్టాక్ అయితే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేస్తాయి, లేకపోతే హార్ట్ ఆర్టరీలు ఎక్కడైనా స్ట్రోక్ అయితే అక్కడ ప్లేక్స్ పెరగడం స్టార్ట్ అయిపోతాయి. Like that is a type of blockage అని మనం చెప్పొచ్చు. అక్కడ like thick thick material that is called plaques actually. ఈ కొలెస్ట్రాల్ వల్ల అది పెరుగుతాయి అన్నమాట. ట్రైగ్లిసరైడ్ కానీ లేకపోతే కొలెస్ట్రాల్ పెరిగిపోతే ఈ రెండు నుంచి ఏదో ఒకటి పెరిగినా కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. అప్పుడు ఈ బ్లాకేజ్ పెరిగిపోయి ఏమవుతుందంటే ఈ డయామీటర్ తగ్గిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్కి డయామీటర్ తగ్గిపోతుంది. తగ్గిపోతే అక్కడ ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే బ్లడ్ ఫ్లో తగ్గితే హార్ట్ కూడా ఎలా ఫంక్షన్ చేయాల్సిందే అట్లా చేయలేరు.
అవును.
ఓకే, సో ఎప్పుడైనా సరే ఆ బ్లాకేజ్ ఫుల్ అయిపోయింది అనుకో, that is the stage of heart attack.
Okay, blockage full అయిపోతుంది.
Okay, ఎస్, సపోజ్ బ్లాకేజ్ కొంచెం గ్యాప్ ఉంది, బట్ ఆ మేబీ అంతవరకు nine ninety ninety five percent వరకు రావడానికి ఒకరికి సిక్స్టీ ఇయర్స్ టైం పడింది అనుకో. ఓకే, ఆ తర్వాత ఏమవుతుంది, ఆ సిక్స్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకు ఆ ఫైవ్ పర్సెంట్ బ్లాక్ రావడానికి even it will not take even one day, ఒక్క రోజు కూడా టైం పట్టదు. ఎస్, సపోజ్ ఆ టైంలో కూడా మనం కేర్ఫుల్గా ఉండలేదు, we are eating all sort of oily food, all sort of non veg ఎక్కువగా తినడం, లేకపోతే ఈ ఆయిలీ ఫుడ్ మనం ఎక్కువగా తీసుకోవడం అండ్ ఓవర్ ఫుడ్ చేయడం, Okay, and all the fatty materials మనం తగ్గించాలి. తగ్గించుకోకపోతే ఆ ఒక్క ఆ ఫైవ్ పర్సెంట్ ఫుల్ అవడానికి just it will take one day, that's enough. ఒక రోజులు కూడా ఫైవ్ పర్సెంట్.
ఓ,
అప్పుడు ఏమవుతుంది అక్కడ అన్ని ఎస్ ఓవర్ అయిపోతాయి.
ఇది ఓవర్గా అయిపోతే.
That ninety five percent already ఒకరికి బ్లాకేజ్ ఉంది అనుకో, నెక్స్ట్ ఫైవ్ పర్సెంట్ అక్కడ ఎప్పుడైనా ఒక్క రోజులో సపోజ్ పెరిగిపోయింది అనుకో, ఖతం, డెత్.
అవునవును.
అప్పుడే సిమ్టమ్స్ ఇమీడియట్లీ డెవలప్ అయిపోతుంది and that will be a massive heart attack. అంటే ఎట్లా ఉంటుంది అంటే ఖతర్నాక్ సిమ్టమ్స్ ఉంటాయి మనకు, చాలా సివియర్స్ హార్ట్ పెయిన్, హార్ట్ రీజన్లో పెయిన్ ఉంటాయి and pain will radiate from left side heart to back. Okay, again shoulder pain, complete ఆర్మ్స్కు pain వచ్చేసి లాస్ట్కు అతను డెత్ అయిపోతుంది.
కొలాప్స్ అయిపోతుంది. ఓ,
ఓకే, సో ఆ టైప్ సిచ్యువేషన్కు మనం వెళ్ళకుండా ఉండాలంటే మనం అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అప్పుడప్పుడు మనం చెక్ చేస్తే ఉండాలి.
చెక్ చేయించుకోవాలి.
Okay, that is about cholesterol and few more items we have to check చేయాలి. చెక్ చేస్తే మనకు తెలుసు, specially cholesterol and cholesterol means lipid profile and E C G, ఈ రెండు చేస్తే మనకు తెలిసిపోతుంది అక్కడ. And in case there is a blockage, percentage ఎంత ఉంది మనం చూడాలి, దాన్ని బట్టి we should be careful.
Okay.
Okay, and ఓవరాల్గా ఓకే ఇది మనం ఏం చేయలేకపోతే కూడా if you reduce the oil quantity in our daily diet, so that is one of the best precaution అని మనం చెప్పొచ్చు. ఆయిల్ మానేయండి, ఏమైపోతాయి? వితౌట్ ఆయిల్ కూడా మనం తయారు చేసి తినొచ్చు. There are lot of dishes could be prepare without oil. It is available on the net also. చాలామంది ప్రిపేర్ చేస్తున్నారు అండ్ చాలా టేస్టీగా తయారవుతుంది. అది మనం చూడాలి. That is one. Creamy food and all sort of junk food, లేకపోతే మనకు ఆయిలీ ఫుడ్, ఇది అన్నీ కూడా ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు. బట్ డైలీ బేసిస్లో మనం హై ఆయిల్ ఎట్లా మనం యంగ్గా ఉన్నప్పుడు ఎట్లా తింటున్నాం, ఆ టైప్ ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఎట్లా తినకూడదు.
Okay,
Yeah, so these are the things. And further ఎవరికైనా సరే ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళ నాకు కూడా కాల్ చేయొచ్చు.
కింద
My number is there on the screen. And apart from that, like if there is a blockage up to eighty five percent or ninety percent blockage ఉన్నా సరే మీరు వరీ అవడం అవసరం లేదు. We have a very good medicine, so that will cure the blockage within a month of time. ఒక నెలలో వాళ్ళకు తగ్గిస్తారు అనమాట. సో మీరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు.
వరి అవ్వాల్సిన అవసరం.
కొంతమంది ఏంటంటే డాక్టర్స్ ఏం చెప్తారంటే నైంటీ పర్సెంట్ బ్లాకేజ్ వచ్చేసింది, నైంటీ ఫైవ్ పర్సెంట్, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, so just go for bypass surgery. But వెళ్ళాల్సిన అస్సలు అవసరం లేదు, because originality is originality. ఒకసారి ఒరిజినాలిటీ మీకు పోయిందంటే అగైన్ చాలా కష్టం అది. సో అలా చేయకుండా you can cure that ninety percent blockage along with the medicines only. Okay, so please be careful and don't worry about the heart attack. Thank you.
Okay sir, thank you sir.